హలో అందరికీ, మా చష్విక బర్త్డే రోజు ఏమేం గిఫ్ట్స్ వచ్చినాయో మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. ఏమేం గిఫ్ట్స్ వచ్చినాయో ఒకసారి చూసేయండి. ఆల్రెడీ ఆ రోజు తీసి చూసామని చెప్పారండి. తీసి చూడండి, తీసి చూడండి అని అందరూ చూసారు, చెప్పారు. అందుకే ఆ రోజు సీల్ ఓపెన్ చేసేసాము. వీడియో చేయడం కోసం మళ్ళీ అదే బాక్స్లో ఉంచామన్నమాట. స్మైలీ బొమ్మలు, పిల్లలు కదా, పిల్లల కోసం పిల్లల గిఫ్ట్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ డాల్సే. పిల్లల కోసం, మా చష్విక కోసం ఆడుకోవడానికి ఇవన్నీ టాయ్స్ గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఇవన్నీ ఒకలే ప్రజెంట్ చేశారు. మిగతావి చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ ఆ రోజే ఓపెన్ చేసేసారండి. స్టేజ్ మీద ఓపెన్ చేసేయమంటే చేసేసారు. మీకోసం మళ్ళీ చూపిస్తాను. దగ్గర చూపి. ఇది 12 మంత్స్ 12 ఫొటోస్ చష్వికవి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇది పేరెంట్స్ ఫొటోస్, మా హస్బెండ్వి, నాది, చష్విక దిగిన ఫొటోస్. ఇది ప్రజెంట్ చేసింది వచ్చేసి ఫ్రమ్ లిఖిత్ సాయి, నవ్యశ్రీ, వాళ్ళ వదిన గారు, వాళ్ళ బావగారు ప్రజెంట్ చేశారండి. ఇది వచ్చేసి ఇది ప్రీ బర్త్డే ఫోటో షూటింగ్కి తీసిన ఫోటో ఇది. ఇవన్నీ, ఇది కూడా షూట్దే, ఇది షూట్దే. ఇవన్నీ ప్రజెంట్ చేసింది ఫ్రమ్ చెర్రీ గాయత్రి, వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, పెద్ద సిస్టర్, రెండో సిస్టర్ ఇద్దరు ప్రజెంట్ చేశారు ఇది. ఇది మదర్ అండ్ డాటర్ ఫోటో. ఇది ఫోటోషూట్లో దిగిన ఫోటో అండి. చాలా బాగుంది. ఇది ఫోటో ఫ్రేమ్ కట్టించేదాకా కూడా నేను ఈ ఫోటో చూడలేదు షూట్ పిక్స్లో. అప్పుడే ఫస్ట్ టైం. చాలా బాగుంది అనిపించింది. ఇది ప్రజెంట్ చేసింది వచ్చేసి లలితశ్రీ, రోహిత్ వర్మ, సుష్మిత, వాళ్ళ అక్కోళ్ళు ఇద్దరు, వాళ్ళ అన్నయ్య ప్రజెంట్ చేశారు. చాక్లెట్స్ 3 వచ్చాయండి. 3లో 2 కానిచ్చేసారనమాట, ఒకటి మిగిలింది. ధరణీధర్ హ్యాపీ బర్త్డే చష్విక అని చెప్పి వాళ్ళ అన్నయ్య ధరణీధర్ ప్రజెంట్ చేశాడు చాక్లెట్. ఇంకా 3 వచ్చినాయి, 2 అయిపోయినాయి, ఒకటి మిగిలింది. ఇది వచ్చేసి ఇలా తీసుకొచ్చి బెడ్ కింద ఇలా పెట్టుకోవడానికి కూడా వాళ్ళ అక్కోళ్ళు ప్రజెంట్ చేశారండి. ఇదైతే బాగుంది చక్కగా. ఇది వచ్చేసి మోస్ట్ వాల్యుబుల్ గిఫ్ట్ అండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, అంటే చష్వికకి మామయ్య అవుతారు, ఆయన ప్రజెంట్ చేశారు. చూసేద్దాం రండి. ఈ పార్ట్స్ అన్నీ అందులో ఉన్నాయి. ఇది వచ్చేసి సైకిల్ అండి, సైకిల్ ప్రజెంట్ చేశారు. మన చష్వికకి ఎవరైతే గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఈ గిఫ్ట్సే కాకుండా డ్రెస్సెస్ అయితే చాలా వచ్చినాయండి, అవన్నీ చూపించలేం కదా. కాబట్టి ఈ ఎవరైతే డ్రెస్సెస్ అన్ని ప్రజెంట్ చేశారో వాళ్ళందరికీ thank you so much. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. కొంచెం లైక్ చేసేయండి ఇప్పుడే, సబ్స్క్రైబ్ కూడా అర్జెంటుగా చేసేయండి. Bye bye.